క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం ప్రియులారా. మరి నా ఛానల్ బ్లాక్ చేయడం జరిగింది. కొందరు శత్రువులు నా మీద చాలా ఇదిగా చేసి ఉన్నారు కాబట్టి ఆ ఛానల్ ఇక బ్లాక్ అయిపోయింది. మరి ఇది కొత్త ఛానల్. ఈ ఛానల్ను మీరు వినండి, ఇందులో వచ్చేటువంటి వాక్యాలను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ప్రియులారా, మనం మన ఇంట్లో తల్లిదండ్రులతో కలిసి ఉన్నప్పుడు అడగనిది అమ్మైనా అన్నం పెట్టదు కదా. అయితే తల్లి మర్చిన నేను నిన్ను మరువను, నిన్ను ఎడబాయను అని చెప్పినటువంటి దేవునికి మాత్రం మన అక్కరలన్నీ కూడా తెలుసు. మనం దేవునితో ఉన్నప్పుడు మనం అడగకపోయినా మన అక్కరలన్నీ మనం అడగకముందే ఆయన తీరుస్తాడు. నా సమస్తం నీవే అని దేవునితో మనం అంటాం కదా. సమస్తము దేవుడు అయినప్పుడు ఇంకా మనకంటూ అవసరాలు ఏముంటాయి చెప్పండి? దేవునితో మనం ఉన్నప్పుడు ఇది మనకు అవసరం అని అనిపించినంతగా మన అవసరాలన్నీ దేవుడు తీరుస్తుంటాడు. బైబిల్లో వ్రాయబడినటువంటి వాక్యాన్ని మనము హృదయపూర్వకంగా నమ్మగలిగితే దేవుణ్ణి అడగటానికి మనకి ఎలాంటి అవసరాలు ఉండవు. ఒకవేళ మనకి ఫలానాది అవసరం అని మనం భావిస్తే అది మనకి అవసరమని దేవుడు భావించకపోవచ్చు. మన గొంతెమ్మ కోరికలన్నీ కూడా మన అవసరాలు కాకపోవచ్చు, మన విలాసాలనే అవసరాలుగా భావించవచ్చు. మనం అడగకుండానే దేవుడు మనకిచ్చేదే మన అవసరం అవుతుంది తప్ప మనకి అవసరం కాని దానిని మనము దేవుణ్ణి అడిగితే అది దేవుడు మనకు అనుగ్రహించిన దాని వలన మన అవసరం తీరదు. ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి నడిపించిన తర్వాత ఆయన వారికి రాజుగా సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు ఈ లోక మర్యాద ప్రకారము వారికి ఒక రాజు అవసరమని భావించారు. దేవుడు వారికి రాజుగా ఉండకుండా తృణీకరించి ఒక మనిషిని వారికి రాజుగా కోరుకున్నారు. అప్పుడు సమూయేలు చాలా బాధపడ్డాడు. దేవుడు వారి కోరిక ప్రకారమే సౌలును వారికి రాజును దయచేశాడు. సౌలు వల్ల ఇశ్రాయేలీలకు ఎలాంటి మేలు కలగలేదు. మన కోరికలను మన అవసరాలుగా భావించి దేవుణ్ణి అడిగి వాటిని పొందుకున్న వాటిని అనుభవించలేము. అందుకే ప్రసంగ గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును, ఆయనను దానిని అనుభవించుటకు దేవుడు వారికి శక్తిని అనుగ్రహింపడు అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఈ లోక మర్యాదను అనుసరించినట్లే చాలామంది క్రైస్తవులు కూడా ఈ లోక మర్యాదను అనుసరిస్తూ విలాసవంతమైన జీవితం జీవిస్తూ ఆస్తులు కూడబెట్టుకుంటూ అది దేవుని ఆశీర్వాదం వలన వచ్చిందని చెప్పుకుంటూ ఉంటారు.
అది నిజమే అయ్యుండొచ్చు. ఇశ్రాయేలీలు ఈ లోక మర్యాద చొప్పున రాజును అడిగినట్లే క్రైస్తవులు కూడా మాకు విలాసవంతమైనటువంటి జీవితం దయచేయమయ్యా అని అడిగితే దేవుడు ఇచ్చి ఉండొచ్చు కదా. అయితే ఆ జీవితాన్ని అనుభవించలేకపోతే మనం అడగకుండానే మన అవసరాన్ని బట్టి దేవుడు ఇచ్చినట్లు కాదు. దేవుడు మనం అడగక మునిపే మన అవసరాలన్నీ తీర్చే దేవునికి లోబడి ఉండి ఆయన మనకు పోసేటువంటి గంజి నీళ్లు త్రాగుదామని, ఆయన దయచేసినటువంటి గుడిసెలోను జీవిద్దామని అనుకుంటే ఆ గంజి నీళ్ళే పరమాన్నంలా అనిపిస్తాయి. ఆ గుడిసె నాలుగు అంతస్తుల మేడలా మనకి అనిపిస్తుంది. అదే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం. మనము ఏదైతే కావాలని ఎక్కువగా అడుగుతామో అది దేవుడు దృష్టిలో ఉంటే ఖచ్చితంగా ఇస్తాడు. మనకు అవసరమైతే ఇస్తాడు. అదే అవసరం లేదు అనుకుంటే అది దేవుడు మనకిచ్చినా కానీ ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి ప్రియులారా, ఇవన్నిటిని కూడా మీరు ఆలోచించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించుటకు అవసరమైన మా అక్కర్లన్నీ అడగక మునిపే మాకు దయచేస్తున్నందుకు నీకు లోబడి జీవించేటువంటి మనసును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బిడ్డలు ఈ వాక్యాన్ని విన్నారో విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.